నవంబర్ 16 నుంచి గ్రహాల బలం మారుతోంది. ఇప్పుడు ఎవరి భాగ్యం రారాజుల్లా వెలిగిపోతుందో తెలుసా? మీరు శ్రీమహావిష్ణువును ప్రేమిస్తే కామెంట్స్లో ఓం నమో నారాయణాయ తప్పకుండా రాయండి. నవంబర్ 16 నుంచి గ్రహాల బలం పూర్తిగా మారిపోయింది. రవి వృశ్చికంలోకి అడుగుపెట్టడంతో, కుజ శుక్రులు స్వరాశుల్లో బలపడడంతో ఈ రాశుల జీవితాల్లో రారాజు యోగం ప్రారంభమైంది. ఒకటవ వృషభరాశి. ఈ రాశికి శని, గురు, కుజ, రవి, బుధుల నుండి పూర్తి అనుకూలత. రాస్యాధిపతి శుక్రుడు కూడా శక్తివంతంగా ఉన్నందున అధికార యోగం ఖాయం. ఉన్నత పదవులకు అవకాశం, ఉద్యోగ మార్పుల ద్వారా ప్రయోజనం. షేర్లు, స్పెక్యులేషన్, ఆర్థిక లావాదేవీల్లో అపార లాభాలు. కోరికలు నెరవేరే, ఎదుగుదల గరిష్ఠస్థాయిలో ఉండే సమయం. 2. కర్కాటక రాశి. ఈ రాశిలో ఉచ్చగురువు వెలిగిపోతున్నాడు.